భారత్ దేశాన్ని సాంకేతికంగా, ఆరోగ్యపరంగా ప్రపంచంలోనే అద్భుతంగా తీర్చిదిద్దాలని ప్రధాని మోదీ కృషి చేస్తున్నారని, ఈ దిశగా కేంద్ర కేబినెట్ సమావేశంలో 6 పథకాలకు శ్రీకారం చుట్టడం గొప్ప నిర్ణయమని హర్షం వ్యక్తం చేస్తూ అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ప్రధానికి ప్రజల తరపున కృతజ్ఞతలు తెలిపారు. స్థానిక క్వారీ ఏరియాలోని జిల్లా బీజేపీ కార్యాలయంలో జిల్లా బీజేపీ అధ్యక్షుడు బొమ్మల దత్తు, నాయకులు రేలంగి శ్రీదేవి, యనుమల రంగబాబు, అడవల రామకృష్ణ, కాలేపు సత్యసాయిరాం, బూరా రామచంద్రరావు తదితరులతో కలిసి శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ 6 పథకాల్లో 70 సంవత్సరాలు దాటిన వారికి ఉచిత ఆరోగ్య బీమా కల్పించడం ఒకటని అన్నారు. ఒకే కుటుంబంలో 70 సంవత్సరాల వారు ఉంటే సమానంగా పంచుకునే అవకాశం కూడా ఉందని, దీని వలన దేశంలో 6 కోట్ల మంది వృద్ధులకు లబ్ధి చేకూరుతుందని ఆయన చెప్పారు. వాజ్పేయి హయాంలో గ్రామీణ రోడ్లకు పెద్దపీట వేసిన విషయాన్ని ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గుర్తు చేస్తూ, ప్రస్తుతం ప్రధాని మోడీ రహదారులకు 70,120 కోట్లను కేటాయిస్తూ కేంద్ర కేబినెట్లో చేసిన నిర్ణయంతో గ్రామీణ రోడ్లకు మహర్దశ పట్టనుందని అన్నారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగా కాలుష్యం తగ్గించడానికి జల విద్యుత్ 25 మెగావాట్స్ పైన ఉన్న ప్రాజెక్టులకి మౌలిక సదుపాయాలు కల్పించడం కోసం 12,460 కోట్ల రూపాయలను కేటాయించారని, విద్యుత్ వాహకాలకు ప్రోత్సాహకాలు అందించడం కోసం 14,000 కోట్లు కేటాయిస్తున్నారని ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి తెలిపారు. మిషన్ మౌసంతో ప్రకృతి వైపరీత్యాలను ఎదుర్కొనే సామర్థ్యాన్ని పెంపొందించుకోవడం కోసం 2,000 కోట్ల రూపాయలతో నోకాస్ పేరిట తక్షణ అంచనాతో ప్రజలను అప్రమత్తం చేయడానికి నిర్ణయించారని ఆయన చెప్పారు. పార్లమెంట్ సమావేశాలకు హాజరవుతూ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలిగా నిత్యం ప్రజల మధ్య ఉంటున్న ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి కృషితో పలు సమస్యలు పరిష్కారం అవుతాయని అన్నారు. పార్టీ సభ్యత్వ నమోదులో భాగంగా రాష్ట్రంలో సభ్యత్వాలు పర్యవేక్షిస్తూ కేరళ, తమిళనాడు, పుదుచ్చేరి రాష్ట్రాల ఇన్ఛార్జిగా కూడా ఆమె బాధ్యతలు నిర్వహిస్తున్నారని ఆయన గుర్తు చేశారు. అయితే ఎంపీ పురంధేశ్వరి అందుబాటులో ఉండడం లేదంటూ వస్తున్న వార్తలను, కథనాలను ఖండిస్తున్నానని ఆయన అన్నారు. ఏపీ రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలిగా రాష్ట్ర అభివృద్ధికి ఎంపీ పురంధేశ్వరి కట్టుబడి అనేక సమస్యలు కేంద్రానికి విన్నవించారని, ఆమె కృషితో ఏపీ రాష్ట్రానికి కేంద్రం నుంచి వేల కోట్ల రూపాయలు రైల్వే ప్రాజెక్టులు మంజూరు అయ్యాయని ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి చెప్పారు. వైఎస్ షర్మిల చేసిన వ్యాఖ్యలపై అడిగిన ప్రశ్నకు ఆయన స్పందిస్తూ, ఒక్క బడ్జెట్లోనే 50,000 కోట్లు ఏపీకి ప్రయోజనాలు అయ్యేట్టు కేంద్రం ప్రకటించింది. రైల్వేకి 9,000 కోట్లు కేటాయించారని చెప్పారు. కాంగ్రెస్ హయాంలో ఏపీకి ఇంత పెద్ద ఎత్తున సహాయం ఎప్పుడైనా చేశారా అని ఆయన ప్రశ్నించారు. జనం వరదల్లో ఉంటే జగన్ బురద రాజకీయం చేస్తున్నారని మరో ప్రశ్నకు సమాధానంగా ఆయన స్పందించారు. క్రిమినల్ పరామర్శించడానికి సమయం ఉన్న జగన్కి వరద బాధితులను పరామర్శించడానికి సమయం లేకపోవడం శోచనీయమని ఆయన ఎద్దేవా చేశారు. అన్నమయ్య డ్యాం కొట్టుకుపోయినప్పుడు 33 మంది చనిపోయారని ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి పేర్కొంటూ, అప్పుడు జగన్ ఏం చేశారని ప్రశ్నించారు. ఏమీ చేయలేని జగన్కి మాట్లాడే అర్హత ఎక్కడ ఉందని ఆయన నిలదీశారు.
మొన్నటి రోజున కేంద్ర కేబినెట్ సమావేశం సందర్భంగా అనేక అత్యద్భుతమైన కార్యక్రమాలకి ప్రధానమంత్రి గారు శ్రీకారం చుట్టడం జరిగింది. దాదాపుగా 6 పథకాలు 1,02,358 కోట్ల మేరకు ప్రజలకు లబ్ధి చేకూరే విధంగా మరి కార్యక్రమాలు తీసుకున్నారు. దాంట్లో 70 సంవత్సరాలు దాటిన వాళ్ళకి 5 లక్షల రూపాయలు ఉచిత ఆరోగ్య బీమా అనేది ఒక ప్రధానమైన కార్యక్రమంగా తీసుకోవడం జరిగింది. ఇప్పటికే అనేక మంది ఈఎస్ఐ ద్వారా కానీ లేదు ప్రైవేటు వైద్య ఆరోగ్య బీమాల ద్వారా కానీ కొంత ప్రయోజనం పొందుతూ ఉన్నారు. అటువంటి వ్యక్తులకు కూడా ఈ ప్రయోజనం చేకూరే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరొకటి, ఒకే కుటుంబంలో 70 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఉంటే ఆ 5 లక్షల రూపాయలు సమానంగా వారందరూ పంచుకునే విధంగా కూడా ఈ కార్యక్రమంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది దాదాపుగా దేశవ్యాప్తంగా 6 కోట్ల మంది ప్రజలు, వృద్ధులు లబ్ధి చేకూరుతున్నారనేది ఒక అంచనా. మరి ఇది ఒక అత్యద్భుతమైన కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ప్రధానమంత్రి గారు ఎప్పటి నుంచో చెప్తా ఉన్నారు. దాన్ని ఇవాళ అమల్లోకి తీసుకురావడం జరిగింది. మరొకటి, ప్రధానంగా ఏదైతే ఇవాళ గ్రామీణ రహదారులు పూర్తిగా అస్తవ్యస్తమైపోయిన పరిస్థితుల్లో 70,125 కోట్లతో PMGSY 4వ ఫేజ్ని అమలు చేయాలని, అంటే దాదాపుగా 62,500 కిలోమీటర్ల మేర రోడ్లని, గ్రామీణ రోడ్లకి మహర్దశ పట్టణం ఉంది. 62,500 కిలోమీటర్లు, 70,125 కోట్లు, 25,000 ఆవాస ప్రాంతాలని అనుసంధానం చెయ్యాలనేది వాళ్ళ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది.